బాగానే ఉంది కానీ తుఫాన్లు భూకంపాలు సృష్టించలేం కదా. అప్పుడప్పుడు మనం అనుకున్న జరగకపోవచ్చు. It happens. నమస్కారం, ఈరోజు కార్యక్రమంలోకి స్వాగతం. ఈరోజు మరో కొత్త విషయంతో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు మనం ఏ విషయం గురించి మాట్లాడుకుంటున్నామో తెలుసుకునే ముందు ఎప్పట్లాగే ఒక చిన్న కథ మొదలు పెడదాం. అదో అద్భుతమైన భవంతి. రమేష్ ఎంతో డబ్బు వెచ్చించి ఒక అద్భుతమైన భవనాన్ని కట్టాడు. తన మిత్రుల్ని, బంధువుల్ని అందరినీ గృహప్రవేశానికి పిలిచాడు. వాళ్ళు వచ్చిన వాళ్ళంతా ఆహా ఓహో ఎంత బాగుంది ఇల్లు అని చెప్పి తెగ పొగుడుతున్నారు. వచ్చిన వాళ్ళందరికీ కాస్త కుళ్ళుగా కూడా ఉంది. ఇంత అద్భుతమైన ఇల్లు కట్టుకున్న రమేష్ ఏ ఎలా ప్లాన్ చేయగలిగాడు, తనకి ఇన్ని తెలివితేటలు ఎలా వచ్చాయి, బహుశా అన్నేళ్ళు టెక్నాలజీ రంగంలో పనిచేసి బోల్డ్ డబ్బులు సంపాదించడం వల్ల వచ్చిందా, లేకపోతే అమెరికా తదితర దేశాల్లో గొప్ప వాళ్ళ ఇల్లు చూసి ప్రే ఆ ప్రేరణతోటి ఇల్లు కట్టుకున్నాడా, అలాంటి రకరకాల ప్రశ్నల్ని వాళ్ళ వాళ్ళు అడుగుతూ కాస్త కుళ్ళుకుంటూ ఆ పార్టీని ఎంజాయ్ చేస్తున్నారు. అలా రమేష్ వాళ్ళ స్నేహితుడు సురేష్ ఇల్లంతా కలిగి తిరుగుతూ చూస్తున్నాడు, ఏమేం చేశాడా అబ్బా అని చెప్పి. అతనికి భలే ఆశ్చర్యం వేసింది. ప్రతి గదిలోనూ నగిషీలు చెక్కిన గోడలు, మెట్ల మీద అద్భుతమైన ఎర్ర తివాచీలు, అదొక అద్భుతమైన ఇంద్రభవనం లాగా ఉంది. కాస్త ముందుకెళ్ళి చూస్తే ఒక తలుపు వేసి ఒక చోట కనిపించింది. రమేష్ని పిలిచి, రే ఇదేంట్రా ఈ పక్కన ఇదేం రూమ్ ఉంది ఇక్కడ రావట్లేదు తలుపు అని అడిగాడు. అడిగితే, అదే అది ఇంటి మొత్తాన్ని కంట్రోల్ చేసే కంట్రోల్ రూమ్. అక్కడ నీటి సప్లై దగ్గర నుంచి కరెంటు, అలానే చుట్టుపక్కల ఎవరు వస్తున్నారో తెలుసుకోగలిగే కంట్రోల్ రూమ్లు, సీసీటీవీలు సంబంధించిన ప్రతి విషయం అక్కడ ఉంటుంది. కాస్త ఊరికి దూరంగా ఉన్నాం కదా, ఊరికి దూరంగా ఉన్నాం కాబట్టి ఎటువంటి ప్రమాదం రాకుండా ఉండటం కోసం అలా కట్టుకున్నాను అని చెప్పాడు. చాలా ఆనందం వేసింది సురేష్కి. ఆహా, రమేష్ చాలా ఆలోచించాడు, ఇంత అద్భుతంగా ఎప్పుడు తను ఒకళ్ళు ఇల్లు కట్టుకోవడం చూడలేదు అని చెప్పి అనుకున్నాడు. కాసిన రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి సురేష్ రమేష్ వాళ్ళ ఇంటికి వచ్చాడు. వచ్చినప్పుడు అవి ఇవి మాట్లాడుకుంటూ ఉండగా ఏదో శబ్దం వస్తే రమేష్ వెంటనే తన ఫోన్ చూసుకొని ఓ బయట ఎవరో వచ్చారు అని చెప్పి సులువుగా ఫోన్లోనే చూసి తెలుసుకున్నాడు. అతనికి మళ్ళీ సురేష్కి ప్రశ్నలు మొదలయ్యాయి. ఏంటి ఇవన్నీ నీ ఫోన్తో అనుసంధానం చేసుకున్నావా, అది ఎలా కుదిరింది అని అడిగాడు. రమేష్ చాలా గర్వంతో ఇంట్లో ఉండే ఎటువంటి పరికరాన్నైనా తన ఫోన్ ద్వారా నియంత్రించవచ్చు అని చెప్పి చెప్పుకున్నాడు. అలా తను చేసిన ప్రతి పనిని ఎంత బాగా పనిచేస్తాయో చూపిస్తూ చాలా ఆనందపడుతున్నాడు రమేష్. కొన్ని రోజుల తర్వాత ఒక పెద్ద వర్షం మొదలైంది. ఈ వర్షం రెండు రోజులైనా ఆగట్లేదు. మూడో రోజు రమేష్ ఒకసారి పై ఫ్లోర్కి వెళ్ళి చూస్తే చుక్క చుక్క నీరు పడుతున్నాయి పైకప్పులోంచి. ఇదేంటబ్బా ఇంత బాగా కట్టాడు మన మేస్త్రి, అయినా కూడా ఇదేంటి నీళ్లు కారుతున్నాయి అనుకుని జాగ్రత్తగా గమనిస్తే కాస్త కాస్తే పడుతున్నాయి, ఎక్కువేం లేదు కదా అని ఓ రెండు రోజుల తర్వాత మళ్ళీ మేస్త్రిని పిలిపించి ఆ ఆ వచ్చిన సమస్యని కాస్త బాగు చేయించాడు.
కొన్ని రోజుల తర్వాత ఎందుకో రమేష్కి తన ఫోన్కి వస్తున్న ఈ అలారంల కౌంటు పెరుగుతోందనమాట. పైకప్పు నీళ్లు కారింతరింది, ఇంకా తర్వాత తలుపులు కాస్త బిగుసుకుంటున్నాయనో ఏదో ఒకటి సమస్యలు వస్తూ ఉన్నాయి. ఇలా రెండు రోజుల తర్వాత ఒకరోజు టీవీ చూస్తూ తన ఫోన్ ఛార్జ్ చేయడం మర్చిపోయి హాయిగా సినిమా ఎంజాయ్ చేస్తున్నాడు. ఆ సినిమా చూస్తున్న తర్వాత రెండు మూడు గంటల తర్వాత ఏదో పెద్దగా శబ్దం అయితే పరిగెట్టుకుని ఆ కంట్రోల్ రూమ్ వైపుకి వెళ్ళాడు. కంట్రోల్ రూమ్ వైపుకి వెళ్ళి చూస్తే కుడివైపుకి రూమ్లోకి వెళ్దాం అనుకునేలోగా పక్కన బోల్డ్ నీళ్ళు వచ్చి పడుతున్నాయి పైనుంచి. ఏదో పైప్ విరిగిపోయింది అని అర్థమైంది. కానీ వాటర్ సప్లై ఆపాలి. ఎలా ఆపాలి? కంట్రోల్ రూమ్కి వెళ్తే సులువుగా ఆపచ్చు. సరే అని చెప్పి కంట్రోల్ రూమ్ తలుపు తీద్దాం అనుకుంటే అది బిగుసుకుపోయింది, రావట్లేదు. కానీ ఇది ముందే ఊహించి ఏదైనా సరే మొబైల్తో సులువుగా ఆపచ్చు అని తెలుసుకున్న రమేష్ వెనక్కి మొబైల్ దగ్గరికి పరిగెట్టాడు. పరిగెట్టేసరికి మొబైల్లో ఛార్జ్ లేదు. ఛార్జింగ్ పెట్టుకుందాం అనుకునేలోగా కరెంట్ పోయింది. ఇలా ఒక సమస్య తర్వాత ఒక సమస్య రావడం వల్ల తను సకాలంలో వాటర్ సప్లైని అలానే విద్యుత్ శక్తిని నియంత్రించలేకపోయాడు. దానివల్ల ఇంట్లో చాలా నష్టం జరిగింది. తను ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి తయారు చేసుకున్న ఇల్లు ఇలా పాడైపోయింది అని చెప్పి చాలా బాధపడ్డాడు. ఇది ఒక కల్పిత గాథ. అంతా బాగానే ఉంది, కానీ మనం ఈ కథ ఎందుకు చెప్పుకున్నాం ఇప్పుడు? సాఫ్ట్వేర్ వ్యవస్థల రూపకల్పనలో ఒక పెద్ద వ్యవస్థ రూపొందించే ముందు వాటిని చిన్న చిన్న భాగాలుగా విభజించుకొని వాటిని అభివృద్ధి చేసి తర్వాత అనుసంధానం చేసుకోవడం అనేది గత కొన్నేళ్లుగా చేస్తున్న ప్రక్రియే. ఇవి దీనివల్ల బోల్డు లాభాలు ఉన్నాయని చెప్పి గతంలో మనం మైక్రో సర్వీస్ గురించి మాట్లాడుకునేటప్పుడు చర్చించుకున్నాం. దీనివల్ల ఉపయోగాల గురించి చూస్తే ఒక చిన్న వ్యవస్థ మీద పనిచేయడం వల్ల దాని మీద పనిచేస్తున్న ప్రక్రమకారులు అంటే ప్రోగ్రామర్స్ వారి వారి చిన్న వ్యవస్థల్ని పరీక్షించుకోవడం, అలానే వాటిని నాణ్యతా పరీక్షలు కానీ అలానే వాటి మరమ్మతులు కానీ చూసుకోవడం అనేది చాలా సులువైన పనే అవుతుంది. వీటన్నిటిని అనుసంధానం చేసిన తర్వాత ఇవి ఒకదానితో ఒకటి ఎలా పనిచేస్తాయి అని తెలుసుకోవడానికి కూడా కొన్ని కొన్ని పరీక్షలు ఉన్నాయి. ఫంక్షనల్ టెస్ట్ అని, ఇంటిగ్రేషన్ టెస్ట్లు అని కొన్ని రకరకాల టెస్ట్ కేసులు మనం రాసుకోవచ్చు. ఇందాక మనం చెప్పుకున్న రమేష్ ఉదాహరణలో తను కట్టుకున్న ఇల్లు అద్భుతం. ప్రతి చోట చాలా చక్కగా ఆలోచించి ప్రతి వ్యవస్థ బాగా పనిచేస్తుందా లేదా అని చూసుకుంటూ ఉన్నాడు. కానీ తను ఊహించని పరిస్థితులు తలెత్తినప్పుడు తను తయారు చేసుకున్న ఆ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది అని చెప్పి తను తెలుసుకోవడంలో విఫలమయ్యాడు. అలాగే మనం తయారు చేసిన వ్యవస్థల్లో కూడా ఇలాంటి సమస్యలే తలెత్తుతాయి. మీరు ఒక అద్భుతమైన వ్యవస్థ తయారు చేశారు, కానీ ఒక తుఫానో ఏదో వచ్చి ఆ వ్యవస్థ సంబంధించిన ఒక ముఖ్యమైన అంగం పాడైపోయింది అనుకోండి, అప్పుడు ఈ మొత్తం వ్యవస్థ యొక్క ఈ మొత్తం వ్యవస్థ మీద దాని ప్రభావం ఎలా ఉంటుంది అనేది ఎలా ఊహించగలుగుతాం మనం? అలా ఊహించడం అనేది మనం అభివృద్ధి చేసే సమయంలో తయారు చేయడం ఇంకా కష్టం. ఎందుకంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పరిధిలో చిన్న చిన్న భాగాల మీద పనిచేస్తున్నారు. అలాంటప్పుడు మొత్తం వ్యవస్థని ఒక యూనిట్గా చూడడం అనేది అంత సులువైన పనేం కాదు. ఇలాంటి అవసరాల నుంచి పుట్టుకొచ్చిందే ఈ Chaos Engineering, అదే కల్లోల తంత్రం. అంటే ఊహించని విపత్తులు జరిగినప్పుడు మన వ్యవస్థలు ఎలా పనిచేస్తాయి అని చెప్పి మనం అనుకుంటున్నామో అలానే పనిచేస్తున్నాయా, లేకపోతే మన అంచనాలన్నీ తప్ప అనేది ఎలా తెలుసుకోవాలి అనేది ఈ కల్లోల తంత్రం యొక్క ముఖ్యమైన ఉద్దేశం. అంటే మనం పరీక్షలు నిర్వహిస్తూ, అంటే ప్రయోగాత్మకంగా ఇలా జరుగుతుందా అలా జరుగుతుందా అనే ప్రశ్నల్ని మనకు మనమే వేసుకుంటూ అటువంటి సమస్యల్ని సృష్టించి మరీ మన అంచనాలు నిజమా కాదా అనే విషయం తెలుసుకుంటూ ఉంటాం అన్నమాట. ఇది అంత సులువైన పనేం కాదు తయారు చేయడం, కానీ చాలా ముఖ్యమైనది. మీరు ఎప్పుడు ఎప్పుడు మన సినిమాలు చూస్తున్న నెట్ఫ్లిక్స్ లాంటి సంస్థలు దీన్ని బాగా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చాయి. మీరు సినిమా చూస్తున్నప్పుడు ఏదన్నా తుఫానో లేకపోతే ఏదన్నా సర్వరో ఏదో పాడైపోయి మీ సినిమా ఆగిపోయింది అనుకోండి, మీకు చాలా కోపం వస్తుంది. కానీ అలా తుఫాన్ వచ్చినప్పుడు పలానా సర్వర్ పాడైపోతుంది అని చెప్పి నెట్ఫ్లిక్స్ వాడికి ఎలా తెలుస్తుంది? అలా పాడైపోయినప్పుడు మనం ప్రజలకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అందించాలి అనేది నెట్ఫ్లిక్స్ వాడు ముందుగానే ఊహించాడా, లేకపోతే ఇటువంటి సమస్యల్ని ప్రయోగాత్మకంగా సృష్టించి ఇటువంటి సమస్యలు తలెత్తినప్పుడు ఏం చేస్తే బాగుంటుందో అనేది నిర్ణయించాడా అనేది మనం ఆలోచిస్తే మీ వ్యవస్థలకు కూడా ఇటువంటి కల్లోల తంత్రం అవసరమా కాదా అనేది సులువుగా మనం అర్థం చేసుకోవచ్చు. సాఫ్ట్వేర్ వ్యవస్థలు వాటంతట అవే పనిచేయవు. వాటిని నడపడానికి బోల్డు మంది ఉద్యోగులు కావాలి. వాటిని తయారు చేసేవాళ్ళు వాళ్ళే అవ్వచ్చు, అలానే వాటి మరమ్మతులు చూసేవాళ్ళు వాళ్ళే అవ్వచ్చు. వ్యవస్థల దృఢత్వంలో రెండు విషయాలు ముఖ్యమైన భూమికను పోషిస్తాయి. అందులో మొదటిది సమస్యలు తలెత్తకుండా కోడ్ రాయగలగటం. అది అంత సులువైన పనేం కాదు. రెండు, సమస్యలు తలెత్తాయా లేదా అని ముందుగానే గమనించుకోవటం. ఈ రెండో విషయం మీదే మనం ఈరోజు దృష్టి దృష్టి కేంద్రీకరిద్దాం. మన వ్యవస్థలు బాగా పనిచేస్తున్నాయా లేదా అని మన నాణ్యతా పరీక్షల సమయంలో చూసినా, ఒక వ్యవస్థ పనిచేస్తున్న సమయంలో, అంటే దాన్ని జనాలు వాడుతున్న సమయంలో ఎటువంటి సమస్యలు తలెత్తినా కూడా అవి వాటి మరమ్మతులు చూస్తున్న వారి ముందుకి ప్రవేశపెట్టడం, వాళ్ళకి అందుబాటులో ఉంచడం, అంటే దీన్నే అబ్జర్వబిలిటీ అంటారు. మీ వ్యవస్థ దానికి అనుకూలంగా ఉందా లేదా అని మనం చూసుకోవాలి. ఒకవేళ మనం ముందుగానే ఇటువంటి సమస్యలను పసిగట్టగలిగితే సమస్యలు పెద్దవి కాకముందే వాటి మరమ్మతులు చేసి మన గ్రాహకులకి ఒక మంచి ఎక్స్పీరియన్స్ని అందించవచ్చు.
కల్లోలతంత్రం దీన్నే ఇంకాస్త ముందుకు తీసుకువెళ్తుంది. చిన్న చిన్న సమస్యలు, మనం ఊహించిన సమస్యలు వచ్చినప్పుడు వాటి నుంచి సరిదిద్దుకోవడం సరే బాగానే ఉంటుంది. అలా కాకుండా మనం ఊహించని సమస్య వచ్చినప్పుడు మన వ్యవస్థ ఎలా పనిచేస్తుందో కనుక మనం ఊహించగలిగితే దానికి తగ్గ రకరకాల పనులు మనం ముందుగానే చేయొచ్చు. బాగానే ఉంది, కానీ తుఫాన్లు భూకంపాలు సృష్టించలేం కదా. కానీ మన వ్యవస్థల పనితీరుని మనం కొన్ని సమస్యలు సృష్టించడం ద్వారా పరీక్షించవచ్చు. ఉదాహరణకి మీ ఒక డేటా సెంటర్లో ఉండే బోల్డు సర్వర్లని ఒకేసారి వాటి నెట్వర్క్ కనెక్షన్ పీకేసి ఆ సర్వర్లు లేకపోవడం వల్ల మిగతా వ్యవస్థల మీద అవి చూపే ప్రభావాన్ని ఏంటో మీరు చూడొచ్చు. అటువంటి ప్రయోగాలు జాగ్రత్తగా, అంటే ముందుగానే అందరికీ తెలియజేసి మేము ఇలాంటి ప్రయోగాలు చేస్తున్నాము అని చెప్పి చేయడం మంచి పని. ఎందుకంటే మీ ప్రొడక్షన్ సిస్టమ్ని అలాగే ఏది పడితే అది వైర్లు పీకేసి పరీక్షించలేరు కదా. సాధారణంగా ఏం చేస్తామంటే మన ప్రొడక్షన్ సిస్టమ్ల మీద కాకుండా ప్రీ ప్రొడక్షన్ అంటే ఎండ్ టు ఎండ్ సిస్టమ్స్ అంటారనమాట. వాటి మీద ఇలాంటి ప్రయోగాలు నిర్వహించి ఎటువంటి సమస్యలు తలెత్తుతాయో అని చెప్పి మనం వాటిని మొత్తం డాక్యుమెంట్ చేసుకుంటాం. వాటిని గమనించిన తర్వాత ఇటువంటి సమస్యలు తలెత్తాయి కాబట్టి మనం మన డెవలప్మెంట్ టైంలో, అభివృద్ధి చేసే సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఒక నిర్ధారణకు వస్తాం. దాని తర్వాత ఇటువంటి ప్రయోగాల్ని అప్పుడప్పుడు కాస్త తక్కువ పరిధిలో, అంటే మొత్తం వ్యవస్థల్ని సర్వనాశనం చేయకుండా చిన్న చిన్న కల్లోలా సృష్టిస్తూ వాటి తగ్గట్టుగా మనం అనుకున్నట్టుగానే మన మిగతా వ్యవస్థలు దా సమస్యలకు తగ్గట్టుగా కాస్త వేరేగా ప్రవర్తిస్తున్నాయా లేదా, చక్కగా వచ్చిన సమస్యల్ని హ్యాండిల్ చేస్తున్నాయా లేదా అనేది పరీక్షించుకుంటూ మళ్ళీ మళ్ళీ కొత్త కొత్త ప్రయోగాలకి తెరలేపుతూ ఉంటాం. ఇలా నిత్యం ప్రయోగాలు చేస్తూ వచ్చిన సమస్యల్ని నుంచి కొత్త విషయాలు నేర్చుకుంటూ మళ్ళీ అభివృద్ధి చేస్తూ మళ్ళీ మళ్ళీ పరీక్షలు చేయడాన్నే ఒక ఇటరేటివ్ డెవలప్మెంట్ అంటారు. దీన్నే మనం ఈ కల్లోల తంత్రంలో చాలా ముఖ్యమైన భూమికను పోషించేది ఏంటంటే, ఇదేదో ఒక చిన్న పరికరాన్ని వాడో, లేకపోతే ఒక చిన్న బటన్ నొక్కో, లేకపోతే ఎవరి దగ్గరకో వెళ్ళి కొత్త సాఫ్ట్వేర్ కొనేసుకునో తయారు చేసేది కాదు. దీనికి చాలా సృజనాత్మకత అవసరం. దీన్ని మనం ఎటువంటి ప్రయోగాలు సృష్టించాల్సి వస్తుందో అనేది చాలా సైంటిఫిక్గా ఆలోచించాల్సి ఉంటుంది. గతంలో నేను రెండు విమానయాన సంస్థల గురించి చదివాను. అందులో ఏ విమానయాన సంస్థకి రోజువారీ అలర్ట్లు, అంటే చిన్న చిన్న సమస్యలు తలెత్తుతున్నాయనో, లేకపోతే కనుక మాకు మీ దాంట్లో ఈ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయనో జనాలకి చెప్పే పరికరాలు ఉంటాయి కదా, అవి ఏవైతే తక్కువ సమస్యల్ని ఎత్తి చూపించాయో ఆ విమానాలే ఎక్కువ ప్రమాదానికి లోనయ్యాయి.
ఎప్పుడైతే మనం ప్రతిరోజు సమస్యలు అనేవి నిత్యం ఉండేవే అని చెప్పి మన ఉద్యోగులందరూ గుర్తిస్తారో అప్పుడు నిజమైన పెద్ద సమస్య వచ్చినప్పుడు దాని మీద ఎలా పనిచేయాలో అనేది వాళ్ళు చాలా సులువుగా చేయగలుగుతారు. ఇదే మనం జపాన్లోనూ అలానే మిగతా దేశాల్లో ఎక్కువ సమస్యలు వచ్చినప్పుడు మనం గమనించవచ్చు. భూకంపాలు అవి ఉన్నప్పుడు ఏదో గోడల మీద భూకంపం వచ్చినప్పుడు తలుపు కింద దాక్కుండానో లేకపోతే టేబుళ్ళ కింద దాక్కుండానో బోర్డులు పెట్టామనుకోండి, పెద్దగా ఎవరు పట్టించుకోరు. అలా కాకుండా మాక్ డ్రిల్స్ నిర్వహిస్తూ ఉంటారు. అంటే భూకంపం వచ్చినట్టుగా అందరూ పిల్లలు స్కూళ్ళల్లో నుంచి పరిగెట్టికెళ్ళి ఒక చోట దాక్కోవడమో లేకపోతే టేబుళ్ళ కింద నక్కటమో ఇలాంటివన్నీ ప్రతిసారి ప్రతి నెల చేయించడం వల్ల నిజమైన భూకంపాలు వచ్చినప్పుడు ఎలా ప్రవర్తించాలో అనేది వాళ్ళు వాళ్ళ అంతరంగంలో ఉండిపోతుంది. దానివల్ల వాళ్ళు చాలా చక్కగా ప్రాణ నష్టాన్ని నివారించగలిగారు. ఇదే విషయాన్ని మనం సాఫ్ట్వేర్ వ్యవస్థలకు కూడా ఆపాదించవచ్చు. మనం కనుక ఎక్కువ సమస్యల్ని నిత్యం చూస్తూ ఉంటే సమస్యలు అనేవి పెద్ద విషయం కాదు, ఈ మనం ప్రతిరోజు ఉండే రోజు ఉండే విషయాలే అని చెప్పి గుర్తించి పలానా సమస్య వచ్చినప్పుడు ఎలా ప్రవర్తించాలో అని ప్రతి ఉద్యోగికి మనం ముందుగానే శిక్షణ ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఈ కల్లోలతంత్రం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి వాళ్ళు అంటే మన వ్యవస్థతో సంబంధం ఉండే ప్రతి వాళ్ళు ఒక సమస్య తలెత్తినప్పుడు ఎలా ప్రవర్తిస్తారు అనే దాని మీద శిక్షణ ఇవ్వడమే దీని ముఖ్య ఉద్దేశం. అంతా బాగానే ఉంది కానీ దీని ఆచరణ ఎలాగా? మీ వ్యవస్థలో ఇటువంటి ప్రయోగాలు నిర్వహించడానికి ఏమైనా పరికరాలు ఉన్నాయా? బోల్డ్ ఉన్నాయి. ఉదాహరణకి నెట్ఫ్లిక్స్ వాళ్ళు తమ ఓపెన్ సోర్స్ సాఫ్ట్వేర్ కయాస్ మంకీని తీసుకోండి. ఇది మీ వ్యవస్థలో ఉండే కొన్ని సర్వర్లని ర్యాండమ్గా వెళ్ళి చంపగలిగే శక్తి ఉంది. దీన్ని కనుక మీరు వాడితే, ఒకవేళ ఉదాహరణకి పది సర్వర్లు ఉన్నాయనుకోండి, దాంట్లో రెండు సర్వర్లను ర్యాండమ్గా చంపేస్తే ఈ మిగిలిన ఎనిమిది సర్వర్లు లేకపోతే సర్వీసులు మీ గ్రాహకులకి మీరు అందించే సేవల్ని ఏ విధంగా ప్రభావితపరుస్తుందో మీరు ప్రయోగాత్మకంగా చూడొచ్చు. అలానే అవి గనక మీ గ్రాహకులకి చాలా కష్టాలు కనుక తెచ్చిపెడుతుంటే దానికి తగ్గ రీతిలో మీ కొత్త కొత్త ప్రోగ్రాములు ఇటువంటి సమస్యల నుంచి రికవర్ అవ్వడానికి ఏం చేయాలో ముందుగానే ఆలోచించవచ్చు. అలానే మీరంతట మీరే మాన్యువల్గా వెళ్ళి కొన్ని కొన్ని నెట్వర్క్లు మార్చేయచ్చు. అంటే ఒకవేళ మీ డేటాబేస్ సర్వర్ కనుక మీరు లేకుండా చేశారనుకోండి, ఒక వైర్ లాగేసో లేకపోతే షట్ డౌన్ చేసో మీ అప్లికేషన్ రన్ అవుతున్నప్పుడు డేటాబేస్ లేకపోతే ఎలా పనిచేస్తుంది అనేది ప్రయోగాత్మకంగా చూడొచ్చు. ఎందుకంటే ఇవి నిజ జీవితంలో జరిగే పనులే. డేటాబేస్ అనేది ఒక కంప్యూటర్ మీద రన్ అవుతున్న ప్రోగ్రామ్. అది ఎప్పుడైనా పాడైపోవచ్చు, ఎప్పుడైనా ఆగిపోవచ్చు. అది మీరే ఆపేసి ఎలా మీ సిస్టమ్ పనిచేస్తుందో అనేది ముందుగానే తెలుసుకుంటే దానికి తగ్గ రీతిలో వేరే వికల్పాలు ముందుగానే సృష్టించవచ్చు.
ఇలాంటి ఎన్నో టూల్స్ మనకి ప్రస్తుతానికి అందుబాటులో ఉన్నాయి. వీటి మీద మీకు మరింత అవగాహన రావాలంటే నెట్ఫ్లిక్స్ వాళ్ళు Chaos Engineering మీద బోల్డ్ మంచి మంచి టాక్స్ నిర్వహించారు. అందులో మీరు యూట్యూబ్లో కనుక వెళ్ళి Chaos Engineering గురించి చూస్తే నోరా అనే ఆవిడ అద్భుతమైన కొన్ని భాషణలు ఇచ్చింది. వాటిని తప్పకుండా వినండి. ఇవే కాకుండా బోల్డ్ శ్వేతపత్రాలు ఉన్నాయి, వాటిని కూడా చదవండి. ఈరోజు కార్యక్రమం మీకు నచ్చింది అని ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమం మీద మీకు ఎటువంటి అభిప్రాయాలు ఉన్నా నాతో పంచుకోండి. మీకు ఏమన్నా ప్రశ్నలుంటే నన్ను అడగండి. నాకు తెలిస్తే నేను చెప్తాను, తెలియకపోతే తెలుసుకొని చెప్తాను, లేకపోతే ఎక్కడ వెతికితే దొరుకుతాయో మీకు సలహా ఇవ్వగలుగుతాను. వచ్చే వారం మరో కొత్త విషయంతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా సెలవు. నమస్కారం.